వీరేంద్ర కుమార్ అండి నేను ఒక ఏజెంట్ ఖత్ర అని చెప్పి కత్ర తీసుకొచ్చి అక్కడ నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చిస్తారండి ఎడారులోకి నేను ఈ నెల నుంచి రెండు ఖత్రు అక్కడి నుంచి పదకొండో తారీఖుని సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారులోకి సరండి అక్కడ ఆ బాబా నన్ను నాలుగు రోజుల నుంచి సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయండి ఎడారిలోని నాకు పదకొండవ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగాలేదండి రక్తంతో వాంతులు అయిపోతున్నా అంటే రక్తం వచ్చేస్తుందండి ఇప్పుడు వరకు బాత్రూమ్ వెళ్లేదండి నేను బాత్రూమ్ రావట్లేదండి చాలా ఇబ్బందులు ఎదురు ఎదుర్కొంటానండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను ఇక్కడ ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి నన్ను ఇక్కడ ఈ తీసుకొచ్చిన ఏజెంట్ కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ప్లీజ్ అండి అన్ని కానీ లవ్లేదండి పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి సరైన తిండి ఉండలేదండి మంచి నీళ్ళు నా నీళ్ళు ఉండలేదండి ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది ఇదిగోండి చూడండి అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి అక్కడ ఉండాలండి అన్నీ వంటలేనండి ఇవన్నీ ఇవన్నీ వంటలేనండి అండి నన్ను ఇక్కడ నుంచి కాపాడండి కొంచెం ప్లీజ్ అండి ఎవరొకరు సహాయం చేయండి నాకు ప్లీజ్ అండి వీరేంద్ర కుమార్ అండి నేను ఒక ఏజెంటు ఖత్ర అని చెప్పి కత్ర తీసుకొచ్చి అక్కడ నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేసారండి ఏడారులోకి నేను ఈ నెల పదో వచ్చానండి ఖత్తరు అక్కడ నుంచి పదకొండో తారీఖుని సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఏడారులోకి తీసుకొచ్చేసారండి అక్కడ ఆ బాబా నన్ను నాలుగు రోజులు నుంచుకుని సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయండి ఎడారిలోని నాకు పదకొండో తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగలేదండి రక్తంతో వాంతులు అయిపోతున్నాయి ముక్కలు అంటారు రక్తం వచ్చేస్తుందండి ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి నేను బాత్రూమ్ రావట్లేదండి చాలా ఇబ్బందులు ఎదురు ఎదుర్కొన్నానండి ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి నన్ను ఇక్కడ ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి నన్ను ఇక్కడ ఈ తీసుకొచ్చిన ఏజెంట్ కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ అండి అన్ని కానీ ఇలా వదిలేదండి పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి సరైన తిన్న ఉండలేదండి మంచి నీళ్ళు తాగుదాం అన్న నా నీళ్ళు ఇల్లు ఉండలేదండి ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది ఇదిగోండి చూడండి అక్కడ ఎక్కడ చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి అక్కడ ఉండాలండి అన్ని వంటలేనండి ఇవన్నీ ఇవన్నీ వంటలేనండి ప్లీజండి ఇక్కడ నుంచి కాపాడండి ప్లీజ్ అండి ఎవరొకరు సహాయం చేయండి నాకు ప్లీజ్ అండి